విశాఖపట్నం గాజువాక మోహిని థియేటర్లో ఫస్ట్ రిలీజ్ అయిన Andhra Pradesh deputy C M power star Pawan Kalyan cinema release అయిన సందర్భంగా మోహిని థియేటర్లో పండుగ వాతావరణం నెలకొంది. యూత్ ఫ్యాన్స్ కేరింతలు డ్యాన్స్ చేసి సినిమా వంద సెంటర్లు నూట యాభై డేస్ బ్లాక్ బస్టర్ అని చెబుతున్నారు.
Andhra Pradesh deputy C M mega power star Pawan Kalyan O G cinema ఈరోజు రిలీజ్ అయిన సందర్భంలో ఈరోజు విశాఖపట్నం గాజువాకలో పండగ వాతావరణం నెలకొంది.
సినిమా ఇంకా కూర్చోలేదు తమ్ముడు.
ఏంటి
ఫోటో తీసుకోమని చెప్తుంది నాకు ఇప్పుడే కావాలి ఇంటికెళ్ళి.
ఏంటి ఈరోజు Pawan Kalyan movie first day releasing ఎలా ఉండిపోతుంది సినిమా?
ఇక్కడ పండగ వాతావరణం నెలకొంది గాజువాక.
అంటే సినిమా సూపర్ డూపర్ హిటా?
Cinema industry blockbuster.
Premium show వేసినట్టున్నారు, ఎలా ఉంది?
ఇదమ్మా
ప్రీమియం షో వేసినట్టుంది, ఎలాగుంది?
సినిమా ప్రేమ ఏ సోయస్ సూపర్ డూపర్ హిట్ టాక్ ఎక్కడ చెప్పినా హిట్, సూపర్ డూపర్ హిట్.
ఇంకేం చెప్పండి. ఇంకా పవన్ కళ్యాణ్ కోసం డిప్యూటీ సీఎం గా ఉంటూ ఆంధ్రప్రదేశ్ లో సినిమాలు కూడా తీస్తున్నారు కాబట్టి ఈ సినిమా ప్లస్ రాజకీయం ఎలా మేనేజ్ చేస్తున్నారు?
మన్ని డిప్యూటీ సీఎంతో పాటు ప్రజలకు సేవ చేసి సినిమాలో number one hero power star.
చెప్పండి మీరు,
ఇది ఒక సినిమా ఒక విజయవంతం బాగా సక్సెస్ అవుతుంది. ఇలాంటి సినిమాలు మళ్ళీ ఎన్నో తీయాలని మన డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం. మన మన సుజిత్ గారికి ఒక గుడి కట్టాలని అనుకుంటున్నాను. జై పవర్ స్టార్.
చెప్పండి చెప్పండి
రారా రారా రారా, ఒక్క నిమిషం.
పర్వాలేదు, చెప్పండి సార్.
సినిమా గురించి ఎన్ని మంది ఫ్లాప్ అవుట్ చూసారు. ఈ సినిమాని ఆపింది ఎవరు లేరు. జగన్ కాదు కదా, ఎవరు ఆపలేరు సినిమాని. That power star తగ్గేది లేదు.
తగ్గేదే లేదా?
ఎక్కడైనా ఏ సినిమా ఆపాలని చూస్తే ఒకరు పుచ్చ పగిలిపోద్ది. Super duper hit. Jagan కమ్మ మొగుడు పవర్ స్టార్.
చెప్పండి, జై పవన్ కళ్యాణ్ చెప్పండి.
ఏ పవర్ స్టార్. మా ఒక్కటి చాలు సునామీ సునామీ, మళ్ళీ మళ్ళీ సునామీ సృష్టిస్తుంది.
ఓజీ సునామీ ఎవరు తట్టుకెళ్ళారు? సునామీ ఓజీ. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఓజీ ఓజీ.
ఇక్కడ అంతా పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ ఫ్యాన్స్ సినిమా చూస్తున్న అందరూ ఈ ఓజీ సినిమా అనేది సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని అంటున్నారు. చెప్పండి.
ఒక్కడే దేవుడు మా పవన్ కళ్యాణ్ దేవుడు.
పవన్ కళ్యాణ్ పవన్
బాబుకే బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
చెప్పండి, సినిమా ఎలా ఉంది?
Cinema super hit,
Hundred days blockbuster,
blockbuster hundred days, fifty days బాబులకే Babu, Kalyan Babu.
one fifty days, hundred centre.
అవును మేడం, తగ్గేది లేదు.
Okay, ఇక్కడ పబ్లిక్ సినిమా ప్రీమియం షో చూసిన వాళ్ళు అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ cinema one fifty days blockbuster అని చెప్తున్నారు. ప్రజలు చాలా చాలా ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ పండుగ వాతావరణం దసరా దసరా రెండో తారీఖున కాదు, ఇప్పుడే దసరా వచ్చిందని ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరుగుతుంది. Thank you. Anupama Yadav, Visakhapatnam, Gajuwaka, T V triple nine news. Thank you.